Tuni Payakaraopeta శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. ఆధ్యాత్మిక భక్తితత్వం అణువణువునా వెల్లివిరిసింది. లింగోద్భవ కాలంలో లింగ స్వరూపంలో ఉన్న పరమేశ్వరుని దర్శించి భక్తులు తన్మయత్వం పొందారు. తపోవనం ఆశ్రమంలో సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు స్ఫటిక లింగానికి విశేష పూజలు నిర్వహించారు.
Tuni కట్రాల కొండ వద్ద తాండవ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో శివరాత్రికి ప్రత్యేక పూజలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని అభిషేకించి తరించారు.
హరహర మహాదేవ. శ్రీ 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 తాండవ శివలింగేశ్వర స్వామి తాండవ ఉమామహేశ్వరి అమ్మవార్ల శివాలయంలో, కట్రాలకొండ శివాలయంలో ఈరోజు శివరాత్రి మహాశివరాత్రి మాసం పూనుకొని ఉదయం అభిషేకాలు, మధ్యాహ్నం 2 గంటల నుంచి స్వామివారి అమ్మవారి కళ్యాణము, ఇప్పుడు మహారుద్రాభిషేకము, సాయంకాలం 8 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు, అనంతరం అమ్మవారి కుంకుమ పూజ జరుగును. ప్రతి సంవత్సరం కూడా ఈ కట్రాలకొండ శివాలయం మన తాండవ నది ఉత్తరాయణి ఉన్నందువలన చాలా మంది భక్తులు
కోరిన కోరికలు నెరవేర్చడం.
ప్రతి సంవత్సరం కూడా మన శివాలయానికి వచ్చి దర్శనం చేసుకుని అభిషేకాలు అవి నిర్వహించుకొని అన్నప్రసాదాలు స్వీకరించి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ శివాలయానికి ఇంత ప్రాచుర్యం రావడానికి ఇక్కడ మహా ఉత్తరేణి ఉంది. ఉత్తరేణిలో స్నానం చేసి సముద్ర స్నానం చేసినంత పుణ్యం వస్తుందన్న ఉద్దేశంతో ఇక్కడ స్నానాలు ఆచరించి ఉదయం నుంచి కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భక్తులు విరివిగా, చాలా విరివిగా పాల్గొని ఇచ్చేసారు అనమాట. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం వృక్షో వృక్షయమామృత సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమః శివాయ. శ్రీ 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 తాండవ శివలింగేశ్వర ఆలయం ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం రుద్రాభిషేకాలు, మధ్యాహ్నం 3 గంటల నుంచి కళ్యాణము, ఈరోజు రాత్రి 9 గంటల నుంచి మహారుద్రాభిషేకం విశేషంగా జరుగుతుంది. మరియు అన్నదాన కార్యక్రమం కూడా భారీ ఎత్తులో జరిగింది. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ ఉమామహేశ్వరి సమేత శ్రీ తాండవ శివలింగేశ్వర స్వామి ఆలయంలో ఇవాళ మహారుద్రాభిషేకం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మహారుద్రాభిషేకం జరుగుతుందండి. 144 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మహారుద్రాభిషేకాన్ని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజా విధానంతో కూడా ఈ లోక కళ్యాణార్థం అందరూ కూడా బాగుండాలనేసి ఈ మహారుద్రాభిషేకం జరుగుతుందండి. కావున అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఓం నమః శివాయ.